శాఖ మంత్రివర్యులు చెప్పింది నిరంజన్ రెడ్డి గారి ఆదేశంతో మా పట్టణ కార్యవర్గం మరి జిల్లా పార్టీ అధ్యక్షుడు అధికార ప్రతినిధులు మరి పార్టీ ముఖ్య కార్యకర్తలు మాజీ కౌన్సిలర్లు అందరూ కలిసి మీరంతా కలిసి అనపర్తి పట్టణంలో మొత్తం మూడు వాళ్ళు జరగాలి సమస్యలు తెలుసుకోవాలి అది గతంలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు నీళ్లకు ఆడవాళ్లకు రెండు వేలు నుండి నాలుగు వేలు పెంచిన హామీలు అయితేనేమి గ్యాస్ ఇంద్రమ్మ అయితేనేమి ఇందిరమ్మ ఐదు లక్షలు అయితేనేమి ఇంకా అనేక వాగ్దానాలు చేసిండ్రు ఆ వాగ్దానాలు సో అంతా కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా అమలు చేసే విధంగా మీరు ప్రజలకు తీసుకెళ్ళండి ప్రజల్లో చైతన్యవంతం చేయండి మరి వాళ్ళు అడుగుతనే ఇంకా వాళ్ళల్లో చైతన్యం చైతన్యవంతం వస్తేనే రోజు ప్రభుత్వానికి మరి బుద్ధి వస్తుందని చెప్పేసి చెప్పడం జరిగింది దానికి అనుగుణంగానే మేము ప్రతి ఒక్క వార్డ్ల ముఖ్య కార్యకర్తల వార్డు అధ్యక్ష కార్యదర్శులు ముఖ్య కార్య ముఖ్య లీడర్లతో కలిసి మరి పట్టణం మొత్తం తిరగాలని నిర్ణయించుకొని ఈ రోజు రెండో రోజులో భాగంగా మరి గాంధీనగర్ రావడం జరిగింది ఇరవయో వాళ్ళ ఇరవయో వార్డు ఐదో వార్డు తిరగడం జరుగుతూ ఉంది మరి వారి మేము మేము ప్రజల్లోకి వెళ్ళినప్పుడు వారి స్పందన చూస్తున్నట్టే చాలా నిరాశతో నిరసోతో ఉన్నారు గవర్నమెంట్ కు ఏదో వస్తుంది ఏదో చేస్తారని చెప్పేసి మేమంతా అనుకున్నాం ఇంకా రెండు సంవత్సరాలు పూర్తిగా వస్తున్నా కానీ మాకేమైతే లేదని చెప్పేసి వాళ్ళ నిరాశ నిశోక లో అన్నారు మరి పరైనా గ్రహించి ప్రభుత్వం పేద పేదల పక్షాలను నిలబడాలే అలా నిలవ పక్షాల్లో బీఆర్ఎస్ పార్టీ పెద్ద పోరాటం చేస్తుందని చెప్పేసి మేము ఈ పర్యటన సందర్భంగా చేస్తున్నాం జై తెలంగాణ జై పార్టీ అధ్యక్షులు రమేష్ గౌడ్ గారి సాహ్యంలో నిన్నటి నుంచి డిఆర్ఎస్ వనపర్తి జిల్లా కేంద్రంలోని అన్ని వాళ్ళ పర్యటనను శ్రీకారం చుట్టడం జరిగింది గత ప్రభుత్వం ప్రజలకు మోసపూరితమైనటువంటి హామీలను ఇచ్చి మరి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి నేటికి పంతొమ్మిది నెలలు నడుస్తున్నప్పటికీ కూడా ఇప్పటి వరకు కూడా కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి ఏదైతే ఆరు గ్యారంటీలు ఉన్నావో అందులో ఒక ప్రీ బస్ తప్ప మిగతా అన్నిటికీ కూడా సున్నా పెట్టడం జరిగింది మహిళలకు ఎవరికి కూడా సిలిండర్ని సబ్సిడీ చేస్తామని చెప్పి మరి మోసం చేస్తున్నారు వాళ్ళందరూ కూడా ఏ మహిళా సిలిండర్ తీసుకున్నా తొమ్మిది వందలు వసూలు చేస్తున్నారు ఏ మహిళా ఖాతాలో కూడా ఇప్పటి వరకు సబ్సిడీ అనేది పడలేదు ఇక్కడికి వచ్చేసిన గాంధీనగర్ ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి పచ్చి మోసాలకు మేము బలైపోయి ఓట్లేసినాం మరి వాళ్ళు చేస్తున్నటువంటి దుర్మార్గమైనటువంటి విషయం ఏంటంటే ఇందినమైన్ల పేరిట కేవలం వాళ్ళ నాయకులకు కార్యకర్తలకు మాత్రమే ఆయన్లు ఇస్తున్నారు మరి అదేవిధంగా ప్రజలకు దక్కాల్సినటువంటి ఏదైతే ఉద్యో వృద్ధుల పెన్షన్ రెండు వేల రూపాయల నుంచి నాలుగు వేలు బిస్తామని చెప్పి రెండేళ్లు కావస్తున్నా కూడా ఇద్దవరకు కూడా ఎవరికి నాలుగు వేల రూపాయలు ఇవ్వడం లేదు మరి వికలాంగులకు ఆరు వేల రూపాయలు ఇస్తానన్నారు మరి అది కూడా మూడు వేల రూపాయలకే గతంలో కేసీఆర్ గారు ఇచ్చినటువంటి ఏదైతే పాత పెన్షన్లు ఉన్నాయో అదే పద్ధతినే కొనసాగిస్తున్నారు మరి రైతు బంధు విషయానికి రైతు భరోసా విషయానికి వస్తే ఇప్పటి వరకు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత దాదాపు నాలుగు కార్లు నాలుగు పంటల సీజన్ పోయింది మరి గతంలో ఫస్ట్ ఫస్టే ఒక సీజన్కి అరకొర రెండు ఎకరాలు మూడు ఎకరాలకు మాత్రమే రైతు భరోసా ఇవ్వడం జరిగింది రెండోసారి అసలే పది ఎకరాలు ఇరవై ఎకరాలు ఉన్న భూస్వాములు ఉన్నారు మరి సాగు యోగం లేనటువంటి భూములలోనే ఎక్కువ కబ్జా ఉందని చెప్పి ప్రభుత్వం మోసం చేసి మరి రైతు భరోసాను కూడా రెండు కార్లు ఇగ మరి వాళ్ళ స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్నాయి మరి సర్పంచ్ ఎన్నికలు వార్డు కౌన్సిలర్ ఎన్నికలు మరి ఎంపీటీసీ ఎన్నికలు వస్తున్నాయి కనుక కేవలం డ్రామా ఆడడానికే రైతు బంధును ఒకటి రెండు వేలు మాత్రమే పెంచి ఆనాడు ఇస్తానన్న ప ఎకరాకు పదిహేను వేలు ఇడిచిపెట్టి మరి పన్నెండు వేలు చొప్పున ఎకరాకు ఆరు వేలు మాత్రమే రైతుల ఖాతాలో జమ చేస్తూ సంబరాలు జరుపుకోండి అని చెప్పి మరి అరిచేతిలో బెల్లం పెట్టి మోచేతులు లాగమని ప్రజలకు హామీలు ఇస్తున్నటువంటి దుర్మార్గ కాంగ్రెస్ని మరి మళ్ళీ స్థానిక సంస్థలు ఎన్నికలకు ఓటు అడగడానికి వస్తే తప్పకుండా వాళ్ళకు బుద్ధి చెప్తామని ప్రజలందరూ కూడా ముస్తకంఠంతో చెప్తున్నారు ఇక్కడ మొత్తం ప్రజా వ్యతిరేకమైనటువంటి ఈ పాలనను అంత పొందిస్తే తప్ప ఇక మా బతుకు తెల్లారదని చెప్పి తెలంగాణలో పచ్చి మోసం ఉన్నటువంటి కాంగ్రెస్ను తప్పకుండా బొంద పెడతామని చెప్పి ప్రజలందరూ కూడా మాకు బిఆర్ఎస్ పార్టీ నాయకులు కార్యకర్తలు ముందుండండి మేము మీ వెనకాలే ఉంటాం ఖచ్చితంగా కేసీఆర్ గారే ఈ రాష్ట్రానికి శ్రీరామ రక్ష అని చెప్పి కేసీఆర్ పాలన మళ్ళీ రావాలని చెప్పి ప్రజలందరూ కూడా కోరుకుంటున్నారు మరి ఈ సందర్భంగా గాంధీనగర్లో ఈరోజు సుడిగాడి పర్యటన మా వార్డు పట్టణాధ్యక్షుడి గారి ఆధ్వర్యంలో జరుగుతుంటే ప్రజలు మాకు ఎదురొచ్చి మరి మా మాకే వాళ్ళు మాకు మద్దతు ఇస్తున్నాం గట్టిగా ఉండండి మేము తర్వాత మీకు ఇస్తాం కాంగ్రెస్ పార్టీని ఓడిస్తామని శబ్దం చేస్తున్నారు జై తెలంగాణ జై